ముస్లిం మైనార్టీలను విడుదల చేసిన తొంభై కోట్లు మసీదుల్లో నమాజు చదివించే మౌజన్లు మరియు పేష్మాములకు శాలరీ కింద తొంభై కోట్లు మంజూరు చేశారు వాళ్ళకి మా ముస్లింస్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నిన్న కందుకూరులో కనిగిరి మాజీ శాసనసభ్యులు గుర్రాం మధుసూదరరావు గారు కొన్ని విషయాల మీద చర్చించారు గుర్రామ్ మధుసూధనరావు గారు ఒకటే చెప్పదవస్తున్నాము మధుసూధన్ రావు గారు మీకు గుద్దు మాట్లాడుతున్నారు లేదా కుర్రోడ్డి మాట్లాడుతున్నారు మాకైతే అర్థం కావట్లేదు ఒక గంజాయి బ్యాచ్ని పక్కన పెట్టుకొని వాళ్ళ తరఫున మీరు నాయకత్వం తీసుకొని మీరు మాట్లాడడం మీ నిధుతే మేము వదిలేస్తున్నాము నవంబర్ ఐదు రెండు వేల ఇరవై రెండు తేదీనే ఆ రూములకి పర్మిషన్ లేదని ఇప్పుడు ప్రస్తుత శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు అప్పటి కమిషనర్కి కంప్లైంట్ చేయడం జరిగింది దానికి ప్లాన్ లేదు ఈరోజు దానికి పన్ను లేదా ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేని రూములని కోర్టు ద్వారా సీజ్ చేపిస్తే దాన్ని మీరు ముస్లిం మైనార్టీల మీద జరుగుతున్న దాడులని మీరు నిన్న మాట్లాడటం ముస్లిం సమాజం హాస్యాస్పదంగా తీసుకుంటుంది ప్రభుత్వ అహంకారంతో అప్పుడున్న ప్రభుత్వం మాదే అనే అహంకారంతో మీరు పది కుటుంబాలను నాశనం చేశారు ఒక్కొక్క కుటుంబం దగ్గర నాకు నర లక్షల చొప్పున పది కుటుంబాల దగ్గర నలభై ఐదు లక్షల రూపాయలు మీరు కలెక్షన్ చేస్తున్నారు మిందల మీరు ఆ కుటుంబాలకి మీ నాయకుడి ద్వారా ఆ డబ్బులు చెల్లించమని చెప్పండి ఆ డబ్బులు మీరు చెల్లించి ఆ కుటుంబాలకు న్యాయం చేయగలిగితే తదుపరి ప్రభుత్వం తరఫున ఆ కుటుంబాలకు ఏ విధమైన న్యాయం చేయాలో మేము చేస్తాం మా ఎమ్మెల్యే గారు చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు విమర్శించేటప్పుడు ఏ విషయం మీద విమర్శిస్తున్నాం దాన్ని నిజాయిదాలు ఎంత అనేది తెలుసుకొని మాట్లాడాలి ఆ ఏం లేకుండా ఏం తెలియకుండా ఏదో వచ్చామా నోటికొచ్చి మీరు మాట్లాడామంటే ఇక్కడ ఎవరు సహించడానికి లేరు అది గుర్తుపెట్టుకోండి దయచేసి మీకు మరలా చెప్తున్నాం రూములకు అనుమతి లేని రూములు దీన్ని మీరు కులాల కులాలకు మతాల మతాలకు అంటగట్టకండి పర్మిషన్ లేని రూములు కోర్టు ద్వారా సీజ్ చేయబడిన మేవి నవంబర్ ఐదు రెండు వేల ఇరవై రెండు ఎవరున్నారు ప్రభుత్వంలో అప్పుడు ఏ ప్రభుత్వంలో ఉండి రూములు కట్టించారు మీకు తెలియదా ఆ ప్రభుత్వాల పర్మిషన్ లే రూములకు పర్మిషన్ లేదని మీకు తెలియదా ఈ రోజు వచ్చి మీరు కన్నీరు కాలిస్తున్నారు జనాల మీద పది కుటుంబాలకు ముందర మీ నాయకుడి ద్వారా న్యాయం చేయించండి వాళ్ళు రోడ్డు మీద పడి తెలు కొట్టుకుంటున్నారు నాలుగున్నర లక్ష రూపాయలు అడ్వాన్స్ కింద చెల్లించింది వాళ్ళు షాపులు పోయింది కాకుండా వాళ్ళ అడ్వాన్సుల కోసం మీ నాయకుడి చుట్టూ ప్రతిరోజు పది సార్లు ప్రదక్షిణాలు చేస్తున్నారు మీరు తీసుకున్న సొమ్ములైన ముందర ఆ కుటుంబాలు చెల్లిస్తే మిగతాది ప్రభుత్వం ద్వారా ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆ కుటుంబాలకు ఏ విధంగా న్యాయం చేయాలో మా ఎమ్మెల్యే గారు చేస్తారు అది లేకుండా మీరు దీన్ని దీన్ని కూడా కుల మతాల కట్టించి మీరేదో ఇక్కడ చెయ్యాలనుకుంటే రి నుండి నాలుగు లోకలయ్యి ఇక్కడ కందుకూరు నియోజకవర్గానికి వచ్చి ఈ కందుకూరు నియోజకవర్గంలో ఏదో ఒక చిన్న చిన్న ధర్నా చేస్తూ ఏదో మైక్ దొరికిందని చెప్పి ఏవేవో ప్రతిసారి ఎన్నిసార్లు చెప్పినా మీ మీరు ఆత్మ పరిశీలన చేసుకోకుండా ప్రతిసారి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరు నాగేశ్వరరావు గారి మీద కురదజల్లే ప్రయత్నం చేస్తున్నారు అవినీతికి కేర్ ఆఫ్ అట్రాస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మిమ్మల్ని పదకొండు సీట్లు కూర్చోబెట్టినారు ఆంధ్రప్రదేశ్ ప్రజలను కూడా ఈ పత్రికా ముఖ్యంగా తెలియజేస్తున్నాం అవినీతి అంటే మీకు బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి ఆత్మలోకి వస్తున్నట్టుంది ప్రతిరోజు అవినీతి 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 అని నియోజకవర్గంలో ఎక్కడా ఒక్క రూపాయి కూడా అవినీతి జరగకుండా కందుకూరు చరిత్రలో కనీ విని విధంగా కందుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు ఇంటూరు నాగేశ్వరరావు గారు కందుకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాలు కానీ కందుకూరు టౌన్ కానీ అభివృద్ధి పదవులు ముందుకు నడిపిస్తున్నారు ఇది చూసి మీ వైసీపీ నాయకులు కానీ మీరు మధుసూదన్ యాదవ్ గారు కానీ కందుకూరు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి లేక ఎమ్మెల్యే గారి మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు మీరు కనిగిరిలో మీరు ఏం చేసి వచ్చారో అక్కడ కనిగిరి ప్రజాని గారికి అందరం కూడా తెలుసు మీరు మంచి చేసిందే మీరు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కూడా కనిగిరి టికెట్ ఇచ్చి మిమ్మల్ని కనిగిరిలోనే పోటీ చేయించేవాళ్ళు మిమ్మల్ని కందుకూరు పంపించడానికి గల కారణాలు ఏందో కూడా మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఇసుక గ్రావిలు మద్యము అని చెప్పి అవినీతి చేస్తున్నారు అని చెప్పి మీరు నేను మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది ఇసుక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఎమ్మటే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వలిలో ఫ్రీగా ఇసుక ఇచ్చారు ఎవరికి ఇసుక అవసరమైనా వాళ్ళు వాగుల్లోకి వెళ్ళి వాళ్ళ ఇసుక నింపుకొని తీసుకొచ్చుకునే పరిస్థితి అందరం చూస్తున్నాం గ్రావెలు ఎక్కడా కందుకూరు నియోజకవర్గంలో గ్రావెల్ మాఫియా ఎక్కడా జరగల గత మీ వైసీపీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఆనాడు చెరువుల్లో తువ్వుల కన్నా కిందికి తీసేసి రైతులకి నీళ్లు రాకుండా చేసిన పరిస్థితి మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అని చెప్పి కూడా ఈ పత్రిక ముఖ్యంగా తెలియజేస్తున్నాం బియ్యం బియ్యం వ్యాపారం అనేది బియ్యం అనేది ప్రతి ఒక్క కార్డు తీసుకుంటున్నారు మీరు బియ్యం వ్యాపారం చేస్తున్నారని చెప్పి మీరు కనిగిరిలో గతంలో బియ్యము ఇసుక గ్రావెలు లిక్కరు ఇవన్నీ చేసే ఈరోజు మీరు ఆత్మ పరిశీలన చేసుకొని మాట్లాడాలి మీకు ఆత్మ అవినీతి చేసాం కాబట్టి మీకు ఆత్మ ప్రతిసారి గుర్తు చేస్తుందా కానీ ఇవన్నీ మీరు చేస్తుంటేనే ఇసుక మధ్యం అని చెప్పి పదే పదే మాట్లాడుతున్నారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ షాపులు మీ గవర్నమెంట్ చేతిలోనే పెట్టుకొని కలిపి మద్యం కలిపి ఎంతో మంది ప్రాణాలు తీసిన పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా ఈ పత్రిక ముఖంగా తెలియజేస్తున్నాం కలియుగ తిరుపతి దైవం మన అందరికి కూడా ఆరాధ్య దైవం ప్రపంచవ్యాప్తంగా తిరుమల ఒక పుణ్యక్షేత్రం అయితే ఆ తిరుమలలో కూడా కనిగిరి మాజీ ఎమ్మెల్యే కందుకూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ గుర్రం మధుసూధన్ యాదవ్ గారు ఆనాడు పాలక మండలి సభ్యులుగా కూడా ఉన్నారు ఆ ఆ ఆ తిరుమలలో కల్తీ లడ్డు కల్తీ నెయ్యి కలిపి ఎంతో అవమానపరిచిన పరిస్థితి కూడా మనందరం కూడా చూస్తున్నాం కానీ తిరుమల తిరుపతి కలియుగ దైవంలో మీరు ఎంత దారుణంగా వ్యవహరించారో దాంట్లో కూడా నువ్వు ఒక సభ్యుడి అని చెప్పి కూడా ఈ ముఖంగా తెలియజేస్తున్నావు మీరు పదే పదే ఏదో బైక్ దొరికింది కదా ఒక ప్రెస్ మీట్ బట్టి ఒక బురద చల్లితే సరిపోతుంది అనుకుంటే కుదరదు మీకు ధైర్యం ఉంటే చర్చకి రాండి కందుకూరు నియోజకవర్గంలో ఎక్కడా అవినీతి ఒక్క రూపాయి కూడా అవినీతి జరగటం లేదు కందుకూరు నియోజకవర్గ అభివృద్ధికి కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు అభివృద్ధి పదవుల్లో ముందులకు తీసుకెళ్తున్నాడని చెప్పి కూడా ఈ పత్రికగా ముఖంగా తెలియజేస్తున్నాం ఆనాడు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ బట్టినా ఏ చెరువుల్లో పట్టినా ఇంకో గ్రామీణ ఎంత లోతున తీసి అమ్ముకున్న పరిస్థితితో అందరికి తెలిసిన విషయమే మీరేదో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఎంటూరు నాగేశ్వరరావు గారి మీద ఉత్తుంత ప్రయోగాలు చేసి ఉత్తుంత మాటలు మాట్లాడితే ఇక్కడ ఎవరో సహించే వాళ్ళు లేరు ఇంకొకసారి కానీ రిపీట్ అయ్యిందంటే ఊరుకునే ప్రసక్తే లేదు మీరు ఏదైనా మీ దగ్గర నిజ నిర్ధారణ నిరూపణ ఉంటే మాట్లాడాలే తప్ప మీ ఇష్టానుసారం మీరు మాట్లాడి బురత ప్రయత్నం చేస్తే సహించేదే లేదు మీకు దమ్ముంటే చర్చకి రాండి తెలుగుదేశం పార్టీ మా కందుకూరు నియోజకవర్గం తరఫున కూడా మేము కూడా చర్చకి రెడీగా ఉన్నామని చెప్పి పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాం మీరు చేసిన అవినీతికి మీరు చేసిన అక్రమాలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని పదకొండు సీట్లు కూర్చోబెట్టినా మీకు బుద్ధి రాలేదని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను ఈరోజు పత్రికా ముఖంగా మేము కొన్ని విషయాలు ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాం నిన్న మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా నిరసనగా వాళ్ళు చేసిన ర్యాలీ సందర్భంగా గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శ్రీ గుర్రామోధంరావు గారు మాట్లాడిన మాటలు ఒకసారి పరిశీలిస్తే మేము ఆయనకు మాజీ శాసనసభ్యునిగా టీడీ పని పనిచేసినందుకు వ్యక్తి వ్యక్తిగతంగా పార్టీ పరంగా ఆయనకి మంచి గౌరవిస్తూ మీ స్థాయికి తగిన విధంగా రాజకీయాలలో స్థాయి మరచిపోయి మీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే మీ స్థాయి దిగజారుతుందే తప్ప మీ స్థాయి అయితే పెరగదనే విషయాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఆశ్చర్యం వేస్తుంది మాకైతే ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి స్థాయి ఇదా అని ఆశ్చర్యం వేస్తుంది డబ్బులుంటే విలువలు రావు నీతి రాదు నిజాయితీ రాదు సమాజంలో ప్రజలతో కలిసి మెలసి తిరుగుతూ వారి సాధక బాధకాల్లో పాలు పంచుకున్నటువంటి వ్యక్తులకు మాత్రమే అటువంటి ఆలోచనలు వస్తాయి కానీ మీరు దీనికి భిన్నంగా ఏం మాట్లాడుతున్నారో తెలియని పరిస్థితి ఇక్కడ ఎమ్మెల్యే గారు అవినీతి చేస్తున్నారు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు అటకాయిస్తున్నారు పోలీసులు మా మీద పంపిస్తున్నారు అని చాలా ఇదిగా మాట్లాడుతున్నారు ఒక్కసారి ఆలోచిస్తే అధికారుల మీద దౌర్జన్యం చేస్తున్నట్టు మీరు మీరు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కనిగిరిలో ఒక అధికారి ఇయ్యి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి దానికి కారణం ఏంటి మీ హయాంలోనే కదా అరవై అరవై లక్షల రూపాయలు కొమ్మకోవడం అది దానికి సంబంధించిన దాంట్లో అధికారి తల్లి దానికి కారణం మీరు కాదా అధికారులు కదా ఏముంటుంది తెలియజేస్తున్నారు పోతే మీ పార్టీకి సంబంధించినటువంటి మీ కార్యకర్తలే ఆరోపణలు ఆయన పేరు ఏదో దద్దాల నారాయణ ఏదో ఒక సంథింగ్ మా డబ్బులు ఇప్పించని మహాప్రభు ఆయన మీ వెంట బడి ప్రాధాన్యపడితే ఆయన మీద కేసులు పెట్టించింది వాస్తవం కాదా మీరు నీతుల గురించి మాట్లాడేది అవినీతి గురించి మాట్లాడేది రియల్ ఎస్టేట్ ధరణ ఎంత చేసి ఉంటారు అక్కడ మీరు అక్కడ వైశాగ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి సోదరులు ఇక్కడికి వచ్చి ఎన్నిసార్లు వాళ్ళ బాధలు నిర్ణయించుకున్నారా పిలిపించమంటారా మీరు చర్చికి సిద్ధమా మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడండి ప్రతి విషయాన్ని రాజకీయం చేస్తూ అక్రమాలు ఇస్తున్నారు అంటున్నారు అక్రమ చేసేయండి హ్యాపీగా మీరు నిన్న ధర్నా చేసుకున్నారు మమ్మల్ని రోడ్లు కూడా ఎక్కకుండా నిర్బంధించిన పరిస్థితులు మర్చిపోయారా కందుకూరుకి ఎంత అన్యాయం చేశారో మీరు మీ నాయకులు మర్చిపోయారు నిర్దాక్షిణంగా కందుకూరు ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కందుకూరుని ప్రజల అభిమతానికి వ్యతిరేకంగా తీసుకుపోయి నెల్లూరులో కలిపింది మీరు మీ నాయకులు కాదా మీలో ఎవరన్నా వచ్చి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి నష్టం సంఘీభావం తెలిపింది ఆ సందర్భంగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రామాయపట్నం వస్తే మేము అర్జీ ఇవ్వటానికి ఈ జిల్లాకి సంబంధించి మాది ఇక్కడే ఉంచండి ప్రకాశం రోజు అర్జీ ఇవ్వటానికి పోతుంటే మమ్మల్ని ఇళ్లలో నిర్బంధించింది వాస్తవం కాదా ఆశ్చర్యం వేస్తుందండి మీరు అసలు ఎమ్మెల్యే స్థాయిగా ఎట్లా గెలిచారు ఏం అభివృద్ధి చేశారు అనేది ఒకసారి ఆలోచిస్తే మాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది జర్నలిస్టులపై కేసులు కూడా ఆఖరికి వాళ్ళని లేదు మీరు పెట్టించేది వాస్తవం కాదా ఎక్కడికక్కడ పరిస్థితి మీరు అవినీతి చేసుకుంటూ లెక్కర్ మాఫియా అన్నారు ఇక్కడ లెంకర్ మాఫియా ఎవరండి మీరు పెట్టిన బ్రాండ్లు ఏంటి ఒక దశలో ఆనందం పెడదామండి మీకు నమస్కారం పెడదాం అనుకున్నాం స్పెషల్ స్టేటస్ వస్తుందని చెప్పారు ఓహో మనం ఓడిపోయినా మన రాష్ట్రానికి ఏదో వస్తుంది అనుకుంటే అంత బాటిల్ తెచ్చి పెట్టారండి స్పెషల్ స్టేటస్ రాష్ట్రం నివ్వేరపోయింది రాష్ట్రం నివ్వేరపోయింది ఇలాంటి పరిస్థితుల్లో మీరు లెక్కర అవినీతిలో మా ఎమ్మెల్యే ఉన్నాడు అని చెప్పేసి అన్నారు మా ఎమ్మెల్యే కాదు మీకు మాకు అందరికీ ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే ఉన్నాడు అని అంటున్నారు లెక్కర్ అవినీతిలో ఎవరు మీ ప్రభుత్వమే లెక్కర అవినీతి రకరకాల బ్రాండ్లు ప్రెసిడెంట్ ఏంటంటే ప్రెసిడెంట్ అయితే పేరుతో తెచ్చి ఆ మెడల్నే అవమానపరచరు ఆ గౌరవ ఆ మెడల్ కూడా గౌరవాన్ని పెంచపరిచినటువంటి విధానం మీది ఈ రహంగా ప్రతి ఒక్కటి అవినీతి మీది మాది కాదు రామయ్యపట్నంలో ఇటీవల కాలంలో రెండు మూడు నెలల ముందు మీరు ఇచ్చిన ఆ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీరంతా వచ్చిందో రోజునటువంటి ఇక్కడ పెట్టే ఇండస్ట్రీస్ అన్నీ కరిగిల్లో పెట్టమంటారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉంటుంది అంటే కనుగొన్న లేవైనా పోయి అయినా పర్వాలేదా ఇక్కడ అభివృద్ధి అవసరం లేదా ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు ఎక్కడ గౌరవిస్తున్నాం సలహాలు సూచనలు ఇవ్వండి సార్ కలిసి పని చేద్దాం అభివృద్ధి చేద్దాం మీ స్థాయి మర్చిపోయి మీ డబ్బులే మీరు గౌరవాన్ని తెచ్చి పెట్టవండి మీ చుట్టూ ఉన్న నాయకులు ఎలాంటి వాళ్ళు మీరు చేసిన విధానాలు ఉంటాయో ఒకసారి మీరు ఆలోచించుకుంటూ పోతే ఇంత అడ్డగోలు పరిపాలన మీ ప్రభుత్వం అడ్డగోలు పరిపాలన పోతే లాక్డౌన్లో ఇంకొక బాధ్యత గల పదవుల్లో ఉన్నటువంటి మీరు బెంగళూరు నుంచి వస్తూ బార్డర్లో చేసిన హల్చల్ ఏంటండి ఐదు ఇన్నో కారులో వచ్చి ముప్పై మంది పైగా మీ బంధువులతో వచ్చి హల్చల్ చేసి అధికారుల మీద దౌర్జన్యం చేసి ఆ వీడియోలు కూడా ఉన్నాయండి ఒక్కసారి గూగుల్ తల్లి అడిగినా కూడా మీ చరిత్రంతా చెబుతుందండి మనకు తెలియని విషయాల గురించి ఏమన్నా చారిత్రక విషయాలు అంటే అట్లనే గూగులు ఆఖరికే అది కొడితే వాటికంటే కూడా మీ అవన్నీ చూస్తున్నారు మీ జగన్మోహన్ రెడ్డి గారు ఆనకొండ అయితే మీరు ఖరీరు కొండ ఆ రెండు కొండలు ప్రజలు దగ్గర బట్టి వీళ్ళంతా మా గుర్తు బాబు అని చెప్పేసి మిమ్మల్ని పదకొండు ప్రయత్నం చేశారు అయినా మీరు ఆలోచన లేకుండా మీరు మాట్లాడుతున్నారు ఇసుక అనేది మా ప్రభుత్వం ఇచ్చిన జీవో మా మన ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇసుకకి మట్టికి సంబంధించిన జీవోలు మీ నాయకులు ఏఎంసీ మాజీ చైర్మన్ మీ నాయకుడు డాక్టరు నీ ఎన్నిక ఇస్తున్నటువంటి నాయకుడు మాజీ ఏఎంసీ చైర్మన్ గారి డాక్టరు ఇసుక మాఫియాలో పాల్గొంచుకొని ఇసుక తోలుపు ఉన్నటువంటి పరిస్థితి ఈ విషయాన్ని బయట పెట్టింది ఎవరో కాదు మీ ఎమ్మెల్సీ మీ ప్రభుత్వం తరచు ఎమ్మెల్సీగా వచ్చినటువంటి వ్యక్తి చూడండి ఎన్ని అబద్ధం కాదంటారా ఆ నాయకుడు ఇప్పుడు మేమే కీర్తున్నాడా లేదా ఎవరిదండి అవినీతి ఇసుక మాఫియాలో ఇంత తర్జా కుటేళ్ళు దోసుకో పంచుకోని విధంగా కట్టలు సైతం తగ్గొట్టి కట్టలు సైతం తగ్గొట్టే కానీ వీటన్నిటికీ చెక్ పెట్టు అప్పుడు మీరు ఆరు వేలు డాక్టర్స్ గా ఇప్పుడు ఇసుక పన్నెండు వందల రూపాయలకి వెయ్యి రూపాయలకి పదిహేను వందలకి అది తక్కువ రేట్లో వస్తుంది మీకు కావాలంటే చెప్పండి మీకు కనుక ఇది మీరు నమ్మలేకపోతే మీకు మీ నాయకుడికి కావాలన్నా కూడా ఇక్కడే మన దగ్గర మధ్యలో ఇసుక తెచ్చుకోవచ్చు మీరు కూడా అదే రేటుకి సామాడు కనిచ్చే రేట్ చేస్తారు సిమెంట్ వద్దు ఊడికి తీసులు కాలువల్లో కానీ చెరువుల్లో కానీ వాటికి సంబంధించిన జీవో కూడా ఉంది స్పష్టంగా ఇచ్చి ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి ఇసుక బట్టి తెస్తే అడ్డగోలుగా మీరు ఆరోపణలు చేస్తారా ఒకసారి చూడండి కందుకూరు పట్టణంలో అభివృద్ధి విషయానికి ఎలా జరుగుతుందో చూడండి మీరు అడ్డగోలుగా పర్మిషన్లు లేకుండా రూమ్లు కట్టి మేము అందరికీ ప్రజలందరికీ నచ్చ చెప్పి వారి సహకారంతో వాళ్ళని ఒప్పించి రోడ్లు విస్తరణ కార్యక్రమం కానీ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం వాళ్ళందరూ కూడా సహకరించినందుకు మా పార్టీ తరఫున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాము అదేవిధంగా లింక్ రోడ్లు ఎన్ని వచ్చాయండి అభివృద్ధి విషయంలో మన నియోజకవర్గంలో అలాగే పంచాయతీ రాజ్ రోడ్లు దాదాపు నూట యాభై కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటే అభివృద్ధి కనిపించట్లేదా మా ఎమ్మెల్యేకి అహంకారమా అహంకారం మీకు అధికారంలో దౌర్జన్యం చేసిన నీకా అహంకారం నిత్యం అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ప్రతి విషయంలో కూడా దొరికేం చేర్చుకొని పేదలు ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళకి దాదాపు ఎనిమిది వందల మందికి ఏడు కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండు తీసుకువచ్చిన ఘనత మా ఎమ్మెల్యే గారు ఆ ఎనిమిది వందల మందిలో ఒకసారి పరిశీలించండి పార్టీలకు అతీతంగా మీ పార్టీ వాళ్ళు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ అందుకున్న వాళ్ళు ఉన్నారు రండి పోదాం ప్రజల్లోకి రండి చర్చ పెడదాం మంచి సలహాలు ఇవ్వకుండా ప్రజలను తప్పుగా పెట్టిస్తూ గంజాయి సప్లై చేసే వాళ్ళందరినీ మేని గిట్టు పెట్టుకొని అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ మెడికల్ కాలేజీలు అన్నారు మెడికల్ కాలేజీల పరిస్థితి ఏంటంటే మీ అన్ని బేస్మెంట్ ఎవరు పిల్లర్స్ లెవెల్లో ఉన్నాయి ఓపెన్ ఎయిర్ థియేటర్స్ లాగా పెట్టారు వాటిలో వైద్యం చేయించుకోమినా పీపీపీ విధానంలో పెడితే ఇది అందుబాటులో ఉండదు అన్యాయం జరుగుతుంది ప్రజలకు అంటున్నారు ప్రజలకు మెరుగైన వస్తువులు అందాలంటే పీపీఏ మూడులోకి వెళ్లవలసిన అవసరం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని చర్చించి నిర్ణయం తీసుకుంది ఒకవేళ పేదలకు ఇబ్బందికరంగా ఉంటుంది అనే ఆలోచనతో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ మెడికల్ చేయడం ఉండేటట్లుగా కూడా రూపకల్పన చేసి అందించబోతుంది ఈ ప్రభుత్వం అనే విషయాన్ని మీరు మర్చిపోయినట్టున్నారు రాబోయే రోజులైనా మీరు రాజకీయాల్లో ఉండాలి వ్యక్తిగతంగా విలువలు కాపాడుకోవాలి అనుకుంటే ఆలోచించి మాట్లాడండి మేము గౌరవిస్తున్నాం మిమ్మల్ని మీరేదో ఫస్ట్లో పెట్టుకొని డైవర్ట్ చేయాలని ఇచ్చేస్తే మాత్రం మీరే నష్టపోతారు మీ నాయకుడి ఎంత మాత్రం సింతశుద్ధి ఉందో మీరు ఎంత మాత్రం పడ అధికారిని మున్సిపల్ అధికారిని బండబూతులు తిట్టింది మీరు వెనకాసుకు వచ్చిన మీ నాయకుడు కాదా ఆ రోజున మనోహర్ మున్సిపల్ కమిషనర్ బండబూతులు జరుగుతుంది సంపాస్తానికి వాళ్ళను కూడా మేదిరించిన చరిత్ర ఉన్న నాయకులు మీరు అన్న వస్తున్నారు మిమ్మల్ని ప్రజలు క్షేమించరు లైఫ్ లాంగ్ మీకు పొలిటికల్ భవిష్యత్తు లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం నిన్న తీవ్రంగా మహిళలు ఊరికే పని ఎల్లుడు కాకపోయేస్తున్నారు వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చి పంపించండి అని చెప్పి ఈ వ్యాఖ్యలు చేయడం మీకు ఎంతవరకు సమంజసం అనిపించింది అంటే మీకు మహిళలు చాలా చిన్న చూపుగా చూస్తారు మీరు చూపడంలో చిన్న చూపు చూపడంలో మాకేం ఆశ్చర్యం అనిపించట్లేదు ఎందుకంటే మీ పార్టీ పునాదుల్లోనే మహిళలని ఎలా అనగదొక్కాలి ఎలా వాళ్ళ మహిళా సాధికారతను మహిళా స్వేచ్ఛను ఎలా అనగొక్కాలని మీ పార్టీ పునాదుల్లోనే మీరు ఈ విధంగా మాట్లాడటంలో మాకేం ఆశ్చర్యం అనిపించలేదు కానీ మీరు ఈ వ్యాఖ్యల్ని వెంటనే వెనక్కి తీసుకోండి ఏ మహిళ కూడా ఏం బదిలీ పాట లేకుండా ఉచిత బస్సు పెట్టారు అని చెప్పేసి బస్సులో ఎక్కి తిరగదు ఒక కూరగాయల వ్యాపారి మేము మాట్లాడుతుంటే కూరగాయలు అమ్ముకోవడానికి పక్క గ్రామాలకు వెళ్తూ రోజుకి యాభై రూపాయలు తీర్చుకుంటూ నెలకి పదిహేను వందల రూపాయలు వాళ్ళ పిల్లల చదువులకు ఉపయోగించుకుంటున్నాను అని చెప్పి ఎంతో గర్వంగా చెప్పింది ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉచిత బస్సు వల్ల ఎంతోమంది గ్రామీణ విద్యార్థులు పట్టణాల్లోకి వచ్చి చదువుకోవడానికి ఈ ఉచిత బస్సును ఉపయోగించుకుంటున్నారు అమ్మాయిలు చదువుకునే సంఖ్య పెరగడం మనం గమనించవచ్చు అలానే ముగ్గులు హాస్పిటల్కి వెళ్ళడానికి ఈ బస్సు ఛార్జీ కూడా వాళ్ళకి అదనపు భారం కాకుండా ఉంటుంది తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళా సాధికారతకు పెద్దపీట వేసే పార్టీ మనం గతంలో చూసుకుంటే ఆస్తి హక్కులో సమాన హక్కు కల్పించినప్పటి నుంచి వక్రా గ్రూపులు ఏర్పాటు చేయడం దగ్గర నుంచి ఈ ఉచిత బస్సు వరకు అలానే ఉచిత గ్యాస్ సిలిండర్ నుంచి దీపం పక్కన దగ్గర నుంచి మహిళా సాధికారతకు పీట వేస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ మీరు మహిళా స్వేచ్ఛను అనగదొక్కాలనుకుంటున్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించుకోండి ఏ మహిళ కూడా ఊరికే అసలు పెడదు ఏ పని లేకుండా ఉడికే బస్సులు ఎక్కి తిరగాలని ఎవ్వరూ అనుకోరు అలానే మహిళలు కొంతమంది ఆత్మ ఆధ్యాత్మిక చింతన వల్ల కొన్ని ఆధ్యాత్మిక క్షేత్రాలకి ఉచిత బస్సుని ఉపయోగించుకొని వెళ్ళడం వల్ల అక్కడ చిన్న చిన్న జూ వ్యాపారుని ఎంతో లాభం చేకూరుతుందని చెప్తున్నారు ఈ ఉచిత బస్సు వీళ్ళు ఆర్థికంగా బల బలం అవ్వాలి మహిళా సాధికారత సాధ్యం అవ్వాలి వీళ్ళు మిగిల్చుకునే ఈ డబ్బులతో వాళ్ళ పిల్లల చిన్న చిన్న ఖర్చులకు ఉపయోగించగలరు అది ఆలోచించి కూటమి ప్రభుత్వం ఇది పెట్టడం జరిగింది దీనిపైన మీరు ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం కాదు మీరు పేద పేదవారిని కనీసం బస్సు కూడా ఎక్కించకుండా చేయాలనే అహంకారాన్ని పేదరిక నిర్మూలించాలి అని కూటమి ప్రభుత్వం సంకల్పానికి జరుగుతున్న యుద్ధంలాగా దీన్ని భావించాల్సి వస్తుంది మీరు దయచేసి మహిళలపై చేసిన ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని మహిళలకి క్షమాపణ చెప్పాలని చెప్పి కోరు 何